ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో తీవ్ర నష్టం ఏర్పడిందని పత్తి రైతులు వాపోతున్నారు. ఎకరానికి యాభై వేల రూపాయల వరకు అప్పు చేసి మరీ పెట్టుబడి పెట్టామని రైతులు అంటున్నారు. గతంలో ఒక ఎకరానికి పన్నెండు క్వింటాలు దిగుబడి వస్తే ప్రస్తుతం రెండు క్వింటాలు కూడా వచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమ గోడుని గమనించి పంట నష్టపరిహారం చెల్లించాలని కోరారు. మద్దతు ధర ఎనిమిది వేల రూపాయల నుండి పన్నెండు వేల రూపాయలకి పెంచాలని ఫోర్ సైడ్స్ మీడియా ద్వారా వేడుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పత్తి రైతులు అయితే తీవ్ర నష్టం పోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆ, రైతులు అయితే తీవ్ర ఆందోళన చెందే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ, ఏదైతే పెట్టిన పెట్టుబడి గిట్ట వచ్చే పరిస్థితి లేదు. కౌలు రైతులు ఆ, భార్యల పుస్తెల తాడు అమ్మి మరీ ఈ యొక్క పెట్టుబడి పెట్టామని వాపోతున్న పరిస్థితి ఉంది. మనతో మాట్లాడడానికి పత్తి రైతులు సిద్ధంగా ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అన్న, మీ పేరు?
మాది నోముల గ్రామం, గట్టికోట వెంకన్న, నల్గొండ టెక్కలి మండలం, నల్గొండ జిల్లా.
ఆ, ఆ,
మాకు ఇబ్బంది జరగటం చాలా ఇబ్బంది జరుగుతుంది.
ఆ,
పత్తి ధర మంచిగా మద్దతు ధర ఎనిమిది వేల మూడు వందలు ఉన్నది కాబట్టి ఎక్కువ పంట తక్కువ పండుతుంది.
ఆ,
తక్కువ పండటం చాలా వర్షాలు ఎక్కువ నల్గొండ జిల్లాలో వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. ఎక్కువ పడి మాకు చాలా ఇబ్బంది. ఎకరం రెండు మూడు క్వింటాలు పండే ఉపాయం కూడా లేదు, ఏరుకునే పరిస్థితి లేదు.
ఆ,
మేము రైతులు చాలా వర్షాలు ఎక్కువ కొడుతున్నాయి నల్గొండ జిల్లా వరకు.
ఆ,
మనం ఇక్కడ ఎక్కువ వర్షాలు పడుతున్నాయి, అమ్ముకునే పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఉమ్,
మంచిగా ధర మంచిగా పన్నెండు వేలు అట్లా ఉండాలి.
ఆ,
మేము ఒక పదమూడు ఎకరాలు కౌలు బట్టి చేస్తున్నా, చాలా ఇబ్బందిలో ఉన్నాం మేము.
ఆ, ఆ,
మాకు అన్నీ మేము ఒక ఏడ్చేది ఒకటే అటు ఇటుగా ఉన్నది, ఏరుకునే పరిస్థితులు లేదు.
ఆ, ఆ,
వర్షాలు ఎక్కువ పడుతున్నాయి.
గర్షకోటి రేణుక, మాది నోముల. మేము పదమూడు ఎకరాలు వేసినాం. అంత నష్టపరమైంది వర్షాలు పడి.
ఆ,
ఈ మొత్తం కూలోళ్ళు దొరకట్లేరు, వర్షానికి బురద బురద ఉందని రావట్లేరు.
ఆ,
మొత్తం ఏమన్నా ఏడతలేరు. అలా పత్తి పండట్లేదు, పత్తి లేదు.
ఆ,
కాయలు కాయలు ఉండి అవి ఇప్పడమే ఇబ్బంది అవుతుంది.
ఓకే.
మొత్తం ఖరాబ్ అయింది.
ఆ,
అది ఇప్పాలన్నా ఏమి ఇప్పట్లేరు. కూలోళ్ళ కూలి దొరకక వాళ్ళు వానలకు భయపడి రావట్లేరు, బురదలో దిగబడుతుర్రని.
ఆ. మా గతంలో ఎంత వచ్చేదమ్మా దిగుబడి, ఇప్పుడు ఎట్లుంది పత్తి చేను?
ఇంకా ఇంతకుముందు అప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు మొత్తం నష్టమైంది.
పది క్వింటాలు దాకా వెళ్ళేది, పన్నెండు క్వింటాలు దాకా వెళ్ళేది.
ఆ,
ఇప్పుడు ఎకరానికి రెండు క్వింటాలు కూడా రావట్లేదు.
ఆ.
ఇంతకుముందు బాగానే ఏడెనిమిది వచ్చింది.
ఇప్పుడు వర్షాల నేపథ్యంలో ర- ర- కూలోళ్ళు కూడా దొరికే పరిస్థితి లేదు. ఒక గతంలో పది రూపాయలకి కిలో ఏరేది ఇప్పుడు పద్నాలుగు రూపాయలకి కిలో ఏరుతున్నారు. గతంలో రెండు మూడు వందలకు వచ్చే కూలోళ్ళు ఇప్పుడు నాలుగు వందల రూపాయల గిట్ట పెట్టినా కానీ వచ్చే పరిస్థితి లేదు. దీనిపైన ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మాకు మద్దతు ధరతో పాటు నష్టపరిహారం కూడా చెల్లించాలని చెప్పే పరిస్థితి అయితే కనపడుతుంది. ఇది ఇక తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వంశీతో శంకర్, ఫోర్ సైడ్ టీవీ, నల్గొండ జిల్లా ప్రతినిధి.